Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Vikram గారు అని అరుస్తున్న అభినయ పిలుపులకి అభినయ అని అరుస్తూ లేచి కూర్చున్నాడు విక్రమ్. విక్రమ్ ఏమైంది అంటూ దగ్గరికి వచ్చాడు రుద్ర. తల వెనుక నొప్పిగా ఉంటే చేత్తో పట్టుకొని చుట్టూ చూశాడు. తను హాస్పిటల్లో ఉన్నాడని అర్థమయ్యి అభినయ ఎక్కడా అని కంగారుగా అడిగాడు. రుద్ర భయంగా, తెలీదు విక్రమ్, డేవిడ్ వాళ్ళు మీ కార్ని ఫాలో చేస్తూ వస్తుంటే దారిలో సిమెంట్ లోడ్ ఉన్న లారీ బోల్తా పడి రోడ్డు బ్లాక్ అయ్యిందంట. అది క్లియర్ అయిన తర్వాత వస్తుంటే దారిలో నీ కారు ఆగి కనిపించిందంట. తీరా చూస్తే నువ్వు తలపై దెబ్బతో కింద పడి కనిపించావు. అభినయ ఎక్కడా లేదన్నాడు. అక్కడ సీసీ కెమెరాలు లేకపోవడంతో ఏ చిన్న క్లూ దొరకలేదు అన్నాడు రుద్ర. నో, అభినయ లేకపోవడం ఏంటి? మీరు సరిగ్గా చూసారా? నాకేదో అయ్యిందని స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది అంతే. నన్ను అభినయ దగ్గరికి తీసుకువెళ్ళు అని అరుస్తుంటే విక్రమ్ కామవ్వు, నిజంగా అభినయ లేదు, తనని ఎవరో తీసుకువెళ్ళిపోయారు అని అనుమానంగా ఉంది అన్నాడు. అయితే పద వెళ్ళి అభినయని తెచ్చేసుకుందాం అని చేతికి ఉన్న సెలైన్ పీకి షర్టు వేసుకుంటూ బయటికి వెళ్తుంటే విక్రమ్ అభినయ కోసం ఆల్రెడీ డేవిడ్ సెర్చ్ చేస్తున్నాడు. నో, అభినయ కోసం నేను వెళ్ళాలి, నేను కనిపించడం లేదని భయపడుతూ ఉంటుంది అని వెళ్తుంటే విక్రమ్ క్రిష్ జైల్లో ఉన్నాడు అని అరిచాడు. వెళ్తున్న వాడల్లా ఆగి ఏమన్నావ్ అని అడిగాడు. క్రిష్ జైల్లో ఉన్నాడని five minutes back Ullas call చేశాడు, ఏమైందో తెలియదట అన్నాడు. విక్రమ్ ఒక నిమిషం లాంగ్ బ్రీత్ తీసుకొని హైదరాబాద్ స్టార్ట్ అవుదాం అన్నాడు. మరి అభినయ అని అడిగాడు. అభినయ సేఫ్గా ఉందని నా మనసు చెప్తుంది, అది బయటికి అని బయటికి నడిచాడు. రుద్ర కూడా విక్రమ్తో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. ఫ్లైట్లో సీట్కి ఆనుకొని కళ్ళు మూసుకొని అభినయ రూపం గుర్తు తెచ్చుకున్నాడు. మూడు రోజులు అభినయ, మూడే మూడు రోజుల్లో నీ ముందు ఉంటాను అనుకున్నాడు. నిద్రపోతున్న విక్రమ్ను చూశాడు రుద్ర. కళ్ళు మూసుకున్న అతని కన్నీటి ప్రవాహం ఆగడం లేదు. రుద్రకి బాధగా ఉంది. అంతా హ్యాపీనే అనుకునే టైంకి ఇలా జరిగింది అని క్రిష్ గురించి ఆలోచిస్తున్నాడు. విక్రమ్ని ఎవరో తలపై కొట్టడం గుర్తుకు రావడంతో విక్రమ్ గారు అంటూ లేచింది అబని అభినయ. తలంతా బరువుగా ఉండడంతో తల పట్టుకొని కూర్చుంది. కాసేపు తర్వాత తను ఎక్కడ ఉన్నానో అని చుట్టూ చూడగా అదొక పెద్ద రూమ్, కింగ్ సైజ్ బెడ్, ఒక సైడ్ డ్రెస్సింగ్ టేబుల్, ఇంకొక సైడ్ కబోర్డ్స్ ఉన్నాయి. కూర్చునేందుకు సోఫా సెట్స్, పెద్ద టీవీ, ఇంకొక సైడ్ మినీ ఫ్రిడ్జ్. అవన్నీ చూస్తే చూస్తూ బెడ్ దిగింది. బయటికి వెళ్ళడానికి దారి దొరుకుతుందేమో అని అడుగులు వేస్తుంటే టక్ టక్ అంటూ షూ సౌండ్ వినిపించి భయంతో బెడ్ వెనక్కి వెళ్ళి దాక్కుంది.
ఎవరో రూంలోకి వచ్చారు అని ఓన్లీ ఆ షూస్ కనిపిస్తుంటే అర్థమైంది. అతను ఆ రూమ్ మొత్తం తిరుగుతూ చూస్తున్నాడు. అభినయ మాత్రం అతనికి కనిపించకూడదు అని బెడ్ వెనక్కి ఇంకా నక్కింది. తన బ్యాడ్ లక్. ఆ వ్యక్తి అభినయని చూసి ఆమె దగ్గరికి వచ్చాడు. మోకాలిపై కూర్చొని, ఏంటి క్యూటీ, ఇక్కడ దాక్కుంటే నేను కనిపెట్టలేను అనుకున్నావా? నాకు దొరికిపోయావు అన్నాడు నవ్వుతూ. అభినయ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసింది. తల గడ్డం అక్కడక్కడా నెరిసి ఉంది. వయసు యాభైకి దగ్గరగా ఉన్నా అలా కనిపించడం లేదు. అతను నవ్వుతుంటే అతని నవ్వులో క్రూరత్వం కొట్టినట్టు కనిపిస్తుంది. అతన్ని చూసి మోకాళ్ళలో తలదాచుకొని ఇంకా భయపడిపోయింది. క్యూటీ, ఈ హైడ్ అండ్ సీక్ మనం తర్వాత ఆడుకుందాం, ముందు ఏదైనా తిను, అసలే హాస్పిటల్ నుండి వచ్చిన పేషెంట్వి అన్నాడు. ప్లీజ్ నన్ను వదిలేయండి, నా భర్త కోసం నా భర్త నా కోసం వెతుకుతారు అంది చేతులు జోడించి. అంతే, అప్పటి వరకు ఉన్న అతని మొహంలో చిరునవ్వు ఎగిరిపోయింది. ఏమన్నావు? నీ భర్తనా? వాడిని భర్త అన్నావంటే చంపేస్తాను. నేనే నీ భర్తని. ఇంకొక వారంలో నీకు నాకు పెళ్ళి. వాడిని మర్చిపోయి రెడీగా ఉండు. ఈ శెట్టి భార్యగా కాదు కాదు రాణిలా హ్యాపీగా ఉంటావు అన్నాడు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మీ వయసు నాలో సగం ఉంది. పైగా నాకు పెళ్ళైపోయింది. పెళ్ళైన ఆడదాన్ని కోరుకున్నందుకు ఆ రావణాసురుడికి రాముడి చేతిలో చచ్చాడు. మీరు కూడా నా భర్త చేతిలో చావకముందే నన్ను విడిచిపెట్టండి అంది నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ. శెట్టి పెద్దగా నవ్వుతూ, వాడిపై చాలా ఆశలు పెట్టుకున్నావు, వాడు నన్నేం చేయలేడు. అసలు నువ్వెక్కడున్నావో వాడు కనిపెట్టలేడు. వాడు నిన్ను కనిపెట్టేసరికి నీకు నాకు పెళ్ళైపోతుంది. నీతో బిడ్డను కూడా కంటాను అని వంకరగా మాట్లాడుతుంటే అభినయ చెవులు మూసుకుంది ఆ మాటలు వినలేక. అసలు నిన్ను కిడ్నాప్ చేయకూడదు అనుకున్నాను. ముందు రెండు పెళ్ళిళ్ళు ఎలానో రాక్షస వివాహం చేసుకున్నా అని ఈసారి నిన్ను సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకుందామని జైల్లో ఉన్న నీ బాబాయికి బేరం పెట్టాను. కానీ మధ్యలో ఈ విక్రమ్ నిన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నా నువ్వంటే ఇష్టం లేదు, ఏదో ఒకరోజు నిన్ను వదిలేస్తాడు అని సైలెంట్గా ఉంటే నా అంచనాలను తారుమారు చేస్తూ నిన్ను ప్రేమించాడు. అందుకే లేట్ చేయకుండా ఎత్తుకొచ్చేశాను. ఇక నీకు నాకు పెళ్లి జరగడం ఎవ్వరూ ఆపలేరు. ఊరికే ఏడుస్తూ కూర్చోకుండా కాస్త తిని రెస్ట్ తీసుకో. పెళ్లి టైంకి నీ మొహం వాడిపోయి ఉండకూడదు అని సీరియస్గా చెప్పి ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు. తొందరగా నా కోసం రండి విక్రమ్ గారు, నాకు భయంగా ఉంది అని గట్టిగా ఏడ్చింది. అభినయ అని ఉలిక్కిపడి లేచాడు విక్రమ్. ఏమైంది విక్రమ్ అని కంగారుగా అడిగాడు రుద్ర. ఏం లేదు అని ఫ్లైట్ హైదరాబాద్ చేరుకోవడంతో ఫ్లైట్ దిగి బయటికి వచ్చేసరికి ఉల్లాస్ కార్తో రెడీగా ఉన్నాడు. కారులో కూర్చుంటూ ఏం జరిగింది, క్రిష్ జైల్లో ఉండడం ఏంటి అని గంభీరంగా అడిగాడు. ఏమో తెలీదు విక్రమ్, అడిగితే చెప్పడం లేదు. స్టేషన్లో పోలీస్ ఆఫీసర్ని అడిగితే క్రిష్ వైఫ్ అతనిపై చీటింగ్ కేసు పెట్టిందంట అనగానే వాట్ అని కారు రీసౌండ్ వచ్చేలా అరిచాడు. ఉల్లాస్ ఉలిక్కిపడి కార్ స్టాప్ చేసి విక్రమ్ వైపు చూస్తే ముందు స్టేషన్కి పోని అని ఆలోచనలో పడ్డాడు. స్టేషన్ రావడంతో ఆలోచనలో ఉన్న విక్రమ్ను కదిపాడు రుద్ర. ఏంటి అని చూడడంతో స్టేషన్ వచ్చింది అన్నాడు. విక్రమ్ కార్ దిగి గంభీరంగా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాడు. వస్తున్న విక్రమ్ని చూసి అక్కడున్న పోలీస్ ఆఫీసర్ లేచి నిలబడి విక్రమ్కి ఎదురెళ్ళి, సార్ మీరేంటి ఇలా వచ్చారు, ఏదైనా పనా అని గౌరవంగా అడిగాడు. విక్రమ్ అతని మాటలు పట్టించుకోకుండా అక్కడ వెతుకుతున్నాడు. ఒక సెల్లో అటు తిరిగి కూర్చున్న క్రిష్ వైపు అడుగులు వేశాడు. ఉల్లాస్ ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి లోపలుంది సార్ బ్రదర్ అన్నాడు. ఉల్లాస్ చెప్పిన వెంటనే ఫాస్ట్గా వెళ్ళి సెల్ ఓపెన్ చేశాడు. విక్రమ్ అతనికి ఒక లుక్ పడేసి క్రిష్ వెనక నిలబడి క్రిష్ అని గంభీరంగా పిలిచాడు. శూన్యంలోకి చూస్తున్న క్రిష్ విక్రమ్ వాయిస్ వినపడి వెనక్కి తిరిగి ఫోర్స్గా విక్రమ్ని హగ్ చేసుకున్నాడు. విక్రమ్ మాత్రం పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని నిలబడ్డాడు క్రిష్ని పట్టుకోకుండా. కాసేపు విక్రమ్ని హగ్ చేసుకుని దూరం జరిగి మళ్ళీ అటువైపు తిరిగిపోయాడు. ఏం జరిగింది అని బేస్ వాయిస్తో అడిగాడు విక్రమ్. క్రిష్ ఏం మాట్లాడకపోవడంతో ఓకే, నీకు నేను అన్నయ్య కాదు కదా, నాకెందుకు చెప్తావ్ అని బయటకు వెళ్ళిపోబోతుంటే విక్రమ్ చేతిని పట్టుకుని ఆపేశాడు. వెనక్కి తిరిగి క్రిష్ వైపు సూటిగా చూస్తుంటే అమూల్య నన్ను మోసం చేసింది అన్నయ్య అనగానే బయట ఉన్న ఉల్లాస్, రుద్ర షాక్ అయ్యారు. విక్రమ్ మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తున్నాడు. అది నిన్ను మోసం చేస్తే నువ్వెందుకు జైల్లో కూర్చున్నావు, అది కదా ఇక్కడ ఉండాల్సింది అని కోపంగా అడిగాడు. క్రిష్ చెప్పడానికి ఆలోచిస్తుంటే నేను లేనన్ని రోజులు ఏం జరిగిందో ఏది మిస్ చేయకుండా చెప్పు అన్నాడు. రండబ్బా మనం కూడా తెలుసుకొనొద్దాం. విక్రమ్, అభినయ కాశ్మీర్ వెళ్ళిన తర్వాత క్రిష్ ఒక రో ఒక బిగ్ ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఒక వారం రోజులు గడిచిపోయాయి. అతను రాత్రి పగలు కష్టపడి వర్క్ చేసినందుకు ఆ ప్రాజెక్ట్ క్రిష్ కంపెనీకి వచ్చింది. అగ్రిమెంట్పై సైన్ చేయడానికి క్లయింట్స్ క్రిష్ని హోటల్కి రమ్మని చెప్పడంతో అమూల్య నైట్ టైం వల్ల రాధికని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను హోటల్కి స్టార్ట్ అయ్యాడు. వెళ్తూ వెళ్తూ అమూల్యకి మెసేజ్ చేశాడు, ఇంటికి రావడానికి టైం పడుతుంది, వర్క్ ఉందని. రెస్టారెంట్కి వెళ్ళాడు. వాళ్లతో డిన్నర్ ఫినిష్ చేసి ఆఖరిగా అగ్రిమెంట్పై సైన్ అయిన తర్వాత వాళ్ళతో మాట్లాడేసరికి టైం సెవెన్ నైన్ అయింది. ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడి వాష్రూమ్ వైపు వెళ్ళాడు. వాష్రూమ్ నుండి బయటకు వస్తుంటే పవన్, అమూల్య ఇద్దరు లిఫ్ట్లో వెళ్ళడం చూసి ఫాస్ట్గా వాళ్ళ దగ్గరకు వెళ్ళేసరికి లిఫ్ట్ క్లోజ్ అయిపోయింది.
అది ఏ ఫ్లోర్కి వెళ్తుందో చూసి మెట్ల మార్గంలో పరుగులు పెట్టాడు. అతను వచ్చేసరికి అమూల్య, పవన్ రూమ్లోకి వెళ్తూ కనిపించారు. డోర్ క్లోజ్ చేస్తూ అమూల్యకి పవన్ లిప్స్పై ముద్దు పెట్టడం చూసి షాక్ అయ్యాడు. తను చూసింది నిజమా కాదా అని సందేహంతో అక్కడే చాలాసేపు ఉండిపోయాడు. అమూల్య తనని ఇంత ఈజీగా చీట్ చేస్తుంది అనుకోలేదు. మెల్లిగా నడుచుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళి కారులో కూర్చొని స్టీరింగ్పై తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో అమూల్య వాయిస్ వినిపించి తలెత్తి చూస్తే పవన్తో నవ్వుతూ మాట్లాడుతూ వచ్చి అతని కారులో వెళ్ళిపోతుంటే క్రిష్ కూడా వాళ్ళని ఫాలో చేశాడు. తమ ఇంటికి కొద్ది దూరంలో కారు ఆపిన తర్వాత మరొక్కసారి పవన్ లిప్స్పై కిస్ చేసి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. అమూల్య వెళ్ళిన తర్వాత క్రిష్ ఇంటికి వెళ్ళి సెల్లార్లో కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. అప్పుడే అమూల్య స్నానం చేసి నైట్ వేర్ వేసుకొచ్చి అద్దం ముందు నిలబడి కానీ కనిపించకుండా ఉన్న బైట్స్కి మేకప్ వేసుకుంటుంది. అద్దం ముందు ఉన్న అమూల్య వెనక నిలబడి, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అమూల్య అని అడిగాడు క్రిష్. వెనక్కి తిరిగి విచిత్రంగా చూసింది. ఎప్పుడు అడగంది ఇప్పుడు అడగడంతో కొంచెం అనుమానంగానే ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళి వచ్చాను అంది. ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్నా లేక బాయ్ ఫ్రెండ్నా? ఏంటి క్రిష్ కొత్తగా మాట్లాడుతున్నావు అని అడిగింది. నువ్వు నా కళ్ళు కప్పి కొత్త కొత్త పనులు చేస్తున్నావుగా అన్నాడు. నువ్వు అడగాల్సిందేదో స్ట్రైట్గా అడుగు క్రిష్, ఇలా డొంక తిరుగుడు ఎందుకు అంది విసుగ్గా. ఓకే, ఇప్పటి వరకు ఎవరితో తిరిగి వస్తున్నావు, ఎవరి దగ్గర పడుకొని వస్తున్నావు అని అడిగాడు సీరియస్గా. ఓ చూశావా అంది మళ్ళీ అద్దంలో చూసుకుని లోషన్ రాసుకుంటూ. ఆమె అలా కేర్లెస్గా మాట్లాడుతుంటే క్రిష్ కోపం వచ్చి విసురుగా అమూల్య వెనక్కి తిప్పి చెంపపై ఒక్కటి పీకాడు. క్రిష్ కొట్టడంతో యూ నన్నే కొడతావా అని బుసలు కొట్టింది. కొట్టడం కాదే, నిన్ను చంపేస్తాను అని పీక పట్టుకొని నన్నే మోసం చేస్తావా, నాతో పెళ్ళి ఇంకొకటితో పడక అంటూ పీకపై పట్టు బిగించాడు. తన బలం ఉపయోగించి క్రిష్ని వెనక్కి తోసింది. హా, పెళ్లి చేసుకున్నావు అంతేకాని నాపై చేయి వేశావా? నేను ఎన్నిసార్లు నీకు అందంగా కనిపించాను, కానీ నువ్వు నన్ను చూసి చలించలేదు. నీకు అప్పుడైనా అర్థం కాలేదా నువ్వు మగాడివి కాదు అని అంది ఆవేశంగా. నేను మగాడిని కాకపోతే నీకు కడుపు ఎలా వచ్చింది అది అరిచాడు క్రిష్. కడుపు ఏం రాలేదు, ఆ రోజు నువ్వు నా ఒంటిపై చేయి వేస్తే వస్తుంది కడుపు అంది నిష్ఠూరంగా. నిన్ను ఏం చెయ్యలేదా, మరెందుకు అబద్ధం చెప్పావు అని కోపంగా అడిగాడు. మరేం చెయ్యను, నువ్వు పెళ్లి చేసుకో అంటే మా అన్నయ్య పెళ్లి తర్వాత అన్నావు. సరే అనుకుంటే నన్ను వదిలేసే ప్లాన్లో ఉన్నావు. నువ్వు వదిలేయడానికి ప్లాన్ చేసి నిన్ను ప్రేమించింది, అందుకే అలా చేశాను. ఆ రోజు నువ్వు నన్ను ముట్టుకోకపోతే మందు మత్తులో ఉన్నావు అనుకున్నాను, కానీ స్పృహలో ఉన్నా ఇంత అందంగా ఉన్నా నన్ను చూసి నువ్వు చలించలేదు. నువ్వు మగాడివి కాదు చలించడానికి, అందుకే నా సుఖం నేను చూసుకున్నాను అంది పొగరుగా.
ఏయ్ ఏంటే మగాడు కాదు అంటున్నావు, ఇంకోసారి అలా అంటే చంపేస్తాను అన్నాడు. ఓ అయితే నువ్వు మగాడివా రా అంటూ తన నైట్ డ్రెస్ పై టాప్ తీసి ఇన్నర్స్ పై అతని ముందు నిలబడింది. వెంటనే చూపు తిప్పేసుకున్నాడు. చూసావా, ఇప్పుడు కూడా నన్ను చూసి మొహం తిప్పుకుంటున్నావు, తెలియడం లేదా అని నవ్వి, నువ్వేం కంగారు పడకు, నీ గురించి బయట ఎవ్వరికీ చెప్పను. ఇప్పుడు కూడా నేను చేసింది నీకోసమే. నాకు ఒక బిడ్డ పుట్టడం పుట్టాడనుకో, నీ బిడ్డగా చెప్తాను. అప్పుడు నీ గురించి ఎవరికీ బయట అనుమానం రాదు. నీకోసం నేను ఇంత చేస్తుంటే మోసం చేశావు అనడం కరెక్ట్ కాదు క్రిష్ అంది. ఛీ, నువ్వు మనిషివి కాదు, నీ అంతు చూస్తాను అన్నాడు ఎర్రబడ్డ కళ్ళతో. హా, ముందు నాతో కాపురం చెయ్యి, అప్పుడు చూద్దువు అంది కేర్లెస్గా. ఛీ అని బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న క్రిష్ని చూసి, వెళ్ళు క్రిష్, నువ్వు తోక జాడిస్తే కత్తిరించే ఆయుధం నా దగ్గర ఉంది అని కన్నింగా నవ్వుకుంది. క్రిష్ కార్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. సిటీ అంతా చక్కర్లు కొడుతూ తను ఇంతలా ఎలా మోసపోయాడు? అమూల్య చెప్పే ప్రతి మాట నమ్మాడు. ఆ రోజు తనని బలవంతం చేశాను అని చెప్పగానే వెనక ముందు ఆలోచించకుండా అమూల్య లైఫ్ గురించి ఆలోచించాడు. మనసు చంపుకొని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెపై ఫీలింగ్స్ కలగకపోవడంతో ఆమెను దూరం పెడుతూ ఆమె కంటే కృష్ణ ఎక్కువ బాధపడ్డాడు. ఆమె కోసం అంతలా ఆలోచిస్తే తనని మోసం చేసింది, మగాడు కాదు అంటూ పచ్చిగా మాట్లాడింది. కారులో తిరుగుతూ ఎదురుగా ఉన్న బార్ వైపు చూశాడు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తెలిసి డ్రింక్ చేయలేదు. ఇప్పుడు మనసు అక్కడికి వెళ్ళమని పోరు పెడుతుంటే కార్ బార్ ముందు పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. ఒక టేబుల్ దగ్గర కూర్చొని డ్రింక్ ఆర్డర్ చేసి తాగడం స్టార్ట్ చేశాడు. పదే పదే నువ్వు మగాడివి కాదు అన్న అమూల్య మాటలు గుర్తొస్తుంటే బాటిల్ దించకుండా తాగేశాడు. బిల్ పే చేసి తూలుతూ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. కానీ ఇంటికి వెళ్లకుండా రాధిక వీధిలో కొంచెం దూరంలో ఆపాడు. ఫోన్ తీసి ఆమెకి చే కాల్ చేస్తే రాధిక నిద్రమత్తులో హలో అంది. నీతో మాట్లాడాలి, మీ వీధి చివర ఉన్నాను రా అని కట్ చేశాడు. కట్ అయిన ఫోన్ ఒకసారి చూసి ఈ టైంలో కాల్ చేశారేంటి, నేను కలకన్నానా అని కాల్ లిస్ట్ చూస్తే క్రిష్ కాల్ చేసినట్టు ఉంది. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు, నా దగ్గర ఏ ఫైల్ లేదు కదా అనుకుని డ్రెస్పై చున్నీ వేసుకొని ఫోన్ తీసుకుని బయటకు వచ్చింది. అప్పటికే టైం పది దాటడంతో అందరూ నిద్రపోతున్నారు. మెల్లిగా డోర్ ఓపెన్ చేసుకుని వీధి చివరికి వెళ్ళింది. అక్కడ క్రిష్ కార్ కనిపించడంతో వెళ్ళి చూస్తే బ్యాక్ సీట్లో పడుకొని కనిపించాడు. అతన్ని ఒక్క క్షణం పాటు చూసి కార్ గ్లాస్పై సౌండ్ చేసింది. రాధిక సౌండ్ చేయడంతో కార్ డోర్ ఓపెన్ చేసి ఎక్కమన్నాడు. ఎందుకు అని అడిగినా అతను ఆన్సర్ చేయకపోవడంతో కార్ ఎక్కి కూర్చుంది. ఆమె ఎక్కగానే డోర్స్ లాక్ చేసి ఆమె వైపు తిరిగి, రాధిక నేను మగాడినేనా అని అడిగాడు. అతని ప్రశ్నకి విస్తుపోయి చూసింది. ఆమె చేతిని పట్టుకొని, చెప్పు రాధిక, నేను మగాడినా కాదా అన్నాడు మళ్ళీ.
అతని నుండి డ్రింక్ స్మెల్ వస్తుంటే, సార్ మార్నింగ్ మాట్లాడుకుందాం, నేను వెళ్తాను అని కార్ డోర్ ఓపెన్ చేయబోతే రాధిక చేతిని పట్టుకొని తన కౌగిల్లో బంధించి పెదవులు అందుకున్నాడు. పది నిమిషాల పాటు గాఢంగా ముద్దు పెట్టి, ఇప్పుడు చెప్పు, నేను మగాడినేనా అన్నాడు సీరియస్గా. సార్ మీరు డ్రింక్ చేసి ఉన్నారు, తర్వాత మీరు గిల్టీగా ఫీల్ అవుతారు, వదలండి నేను వెళ్ళిపోతాను, ఏం జరిగిందో మార్నింగ్ మాట్లాడుకుందాం అంది అతన్ని దూరం జరుపుతూ. నీకు కూడా నేను మగాడిలా కనిపించడం లేదు కదా అని ఆమె చున్నీ తీసి పక్కన పడేసి కారు లోపల లైట్స్ ఆఫ్ చేసి ఆమెను ఆక్రమించుకోవడం మొదలుపెట్టాడు. రాధిక ఎంత గింజుకుంటున్నా వదల్లేదు. అతను ఇస్తున్న పెయిన్కి అరుపులు బయటికి రాకుండా ఆపేసింది. తను అరిస్తే చుట్టుపక్కల ఎవరైనా వస్తారేమో అని అతని పరువు తీయలేక, ఎంతైనా అతన్ని ప్రాణంగా ప్రేమించింది కదా. గంట తర్వాత ఆమెను వదిలి, ఇప్పుడు చెప్పు నేను మగాడినేనా అని అడిగాడు పట్టిన చెమటలు తుడుచుకుంటూ. డ్రెస్ వేసుకొని చెంపపై ఒక్కటి పీకి ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత నేను అడిగిన దానికి ఆన్సర్ చేయకుండా వెళ్ళిపోయింది స్టూపిడ్ గర్ల్ అని మందు మత్తులో అనుకొని కారులో నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్ళు తెరిచిన క్రిష్కి తల పట్టేసినట్టు అనిపించి, అబ్బా ఏంటిది ఇంతలా హెడేక్గా ఉంది అని నుదురు రుద్దుకుంటూ తను కారులో ఉండడం గమనించాడు. నేనేంటి ఇక్కడ ఉన్నాను అనుకుని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకొని ఓ షిట్ అంటూ తల పట్టుకున్నాడు. రే క్రిష్, ఏం చేశావురా? ఆ అమూల్యపై కోపంతో ఒక అమ్మాయి జీవితం నాశనం చేశావు, ఇప్పుడేం చేయాలి అని గట్టిగా కార్ సీటుపై కొట్టి రాధిక ఇంటివైపు వెళ్ళాడు. చాలా సమయం అక్కడే వెయిట్ చేశాడు, రాధిక బయటికి వస్తుందేమో అని. కానీ ఆమె జాడలేదు. నిరాశగా వెనుదిరిగి ఇంటికి వెళ్ళాడు. కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తే విమల తన ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. విమల క్రిష్ని పిలిచినా పలకకుండా తన గదికి వెళ్ళాడు. దీనంతటికీ కారణం అమూల్య, తనని వదిలిపెట్టకూడదు అని ఆవేశంగా అమూల్య రూమ్కి వెళ్ళి బెడ్పై కూర్చొని ఉన్న అమూల్య గొంతు పట్టుకొని బెడ్కి అదిమి పెట్టాడు. నువ్వు చచ్చిపోవాలి, నువ్వు చస్తేనే నాకు పట్టిన దరిద్రం వదులుతుంది, చావు అని పట్టు బిగిస్తుంటే ఫోర్స్గా డోర్స్ తీసుకొని పోలీసులు లోపలికి వచ్చారు. వదులు మిస్టర్ అని అరుస్తూ కృష్ణి వెనక్కి లాగుతుంటే, వదలండి దాన్ని చంపేస్తాను అని వాళ్ళ చేతుల నుండి గింజుకుంటుంటే బలవంతంగా బయటికి లాక్కుపోయారు. క్రిష్ వదలగానే దగ్గుతూ పక్కనున్న వాటర్ ఫాస్ట్గా తాగేసి ఊపిరి పీల్చుకుంది అమూల్య. క్రిష్ని పోలీసులు లాక్కెళ్తుంటే మీకెంత ధైర్యం నా కొడుకు ఒంటిపై చేయి వేయడానికి, వదలండి అని విజయ్ గారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. సార్ అవన్నీ మాకు తెలియదు, మీ కోడలే మీ కొడుకుపై చీటింగ్ కేసు పెట్టారు, ఇప్పుడు ఆవిడని చంపాలని చూస్తున్నారు అని మెసేజ్ చేస్తేనే మేము వచ్చాం. మేము వచ్చేసరికి అతను మీ కోడలు గొంతు పట్టుకున్నాడు, ఇప్పుడు మేము అరెస్ట్ చేయాలి, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని కృష్ణి జీప్లో ఎక్కిస్తుంటే వదలండి దాన్ని, చంపి మీతో వస్తాను అంటూ వాళ్ళ నుండి తప్పించుకోవాలని చూస్తున్న క్రిష్ వైపు షాకింగ్గా చూస్తుండిపోయారు కుటుంబం అంతా. క్రిష్ని పోలీసులు తీసుకువెళ్లడంతో అన్నపూర్ణ గారికి బీపీ డౌన్ అయ్యి పడిపోయారు. ఫాస్ట్గా ఆవిడని రూమ్లోకి తీసుకువెళ్లి డాక్టర్కి ఫోన్ చేశారు విజయ్ గారు. అంతలోనే అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది, సీరియస్గా ఉందని కాల్ రావడంతో కరుణాకర్ గారు విజయ్ గారికి చెప్పి రాజేశ్వరిని తీసుకొని అభయ్ దగ్గరికి వెళ్ళారు. ఏంటి విమల, నీ కొడుకు నీ కోడల్ని చంపడం ఏంటి అని విమల ఫ్రెండ్స్ అందరూ వరుసగా అడగడంతో షాక్ నుండి తేరుకొని కోపంతో అమూల్య రూమ్కి వెళ్ళింది. బెడ్పై కూర్చొని ఉన్న అమూల్య రెక్క పట్టుకొని చెంపపై కొట్టి, ఏంటిది అమూల్య, నా కొడుకుని ఎందుకు అరెస్ట్ చేయించావు అని ఆవేశంగా అడిగింది. అత్తయ్య, మీ అబ్బాయి నన్ను చీట్ చేశాడు, వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు, అడిగినందుకు నన్ను చంపాలని చూశాడు, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అంది. ఆపు, నా కొడుకు గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? వాడు అలాంటి పనులు ఎప్పటికీ చేయడు. నిజం చెప్పు, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా ఊగిపోయింది. అమూల్య కాసేపు సైలెంట్గా ఉండి, ఓకే చెప్తాను, మీ అబ్బాయి మగాడు కాదు అంటుంటే, ఏమన్నావు? నా కొడుకు గురించి తప్పుగా వాగితే చంపేస్తా, వాడు మగాడు కాకపోతే నీకు కడుపు ఎలా వచ్చిందే? అత్తయ్య, పూర్తిగా చెప్పేది వినండి. ఆ రోజు మా మధ్య ఏం జరగలేదు, పెళ్లి చేసుకోకుండా లేట్ చేస్తున్నాడని అలా అబద్ధం చెప్పాను. కానీ నేనే మోసపోయాను. పెళ్ళైన దగ్గర నుండి క్రిష్ నా చిటికెన వేలు కూడా టచ్ చేయలేదు. నేను న్యూడ్గా అతని ముందు నుంచున్నా చలించలేదు. దాన్ని బట్టి అర్థమైంది అతను మగాడు కాదు అని. ఇప్పుడు నా లైఫ్ ఏంటి అని అడిగితే ఈ నిజం ఎక్కడా బయట పడిపోతుందో అని నన్ను చంపడానికి చూశాడు. తప్పక కేసు పెట్టాల్సి వచ్చింది. కానీ ఎక్కడా క్రిష్ గురించి బయట పెట్టలేదు. కేవలం వేరే అమ్మాయితో తిరుగుతూ నన్ను చంపాలని చూస్తున్నాడు అని పెట్టాను. మీ కుటుంబం పరువు కాపాడడానికి అసలు నిజం దాచాను అత్తయ్య అంది అమాయకంగా ఏడుస్తూ. విమలకి ఏం మాటలు వినిపించడం లేదు. క్రిష్ మగాడు కాదు అన్న దగ్గరే ఆగిపోయింది. అదే ట్రాన్స్లో నడుచుకుంటూ తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది. క్రిష్ గేనా? అది ఎలా సాధ్యం? నో, నేను ఒప్పుకోను అని పిచ్చి పట్టినట్టు అరుస్తూ రూమ్లో వస్తువులు చల్లా చెదరుగా చేసేస్తూ, క్రిష్ అలా ఎలా అవుతాడు? వాడికి ఒక కొడుకు పుడితే ఈ ఆస్తి మొత్తం వాడిపై రాయించి ఆ తర్వాత నేను తీసుకుందాం అనుకున్నాను. ఇలా పుట్టి నా ఆశలన్నీ మట్టి కొట్టుకుపోయేలా చేశావు ఏంటి క్రిష్ అని అరుస్తుంటే విజయ్ గారు వచ్చి, విమల కూలవ్వు, క్రిష్ నే నేను బయటికి తీసుకొస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని తన్ని కూల్ చేస్తున్నారు. క్రిష్ జైల్లో ఉన్నాడని బాధపడుతుంది అనుకొని విజయ్ గారు వెంటనే తన ఫ్యామిలీ లాయర్కి కాల్ చేసి విషయం పూర్తిగా వివరించారు. తర్వాత స్టేషన్కి స్టార్ట్ అయ్యారు. విమల వెళ్ళిపోయిన తర్వాత అమూల్య స్టేషన్కి స్టార్ట్ అయింది. పోలీస్ ఆఫీసర్ పర్మిషన్ తీసుకుని క్రిష్ దగ్గరికి వెళ్ళింది. అమూల్యని చూడగానే తోకతొక్కిన పాములా బుసలు కొట్టాడు క్రిష్. కూల్ క్రిష్, ఎందుకు లోపల ఉండి కూడా నాపై ఎగురుతున్నావు? నేను చెప్పినట్లు వింటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అంది జాలిపడుతూ.
నేను లోపల ఉంటాను అనుకుంటున్నావా? నువ్వు మర్చిపోతున్నావు అమూల్య మా పరపతి గురించి. నిమిషంలో నేను తలుచుకుంటే బయటికి వస్తాను. ఈ పాటికే మా డాడ్ ఆ పనిలో ఉంటారు. తర్వాత నువ్వు జైల్లో ఉంటావు అన్నాడు సైడ్ స్మైల్తో. అందుకేగా క్రిష్ నేను వచ్చింది, మీ పరపతి గురించి తెలిసే అంటూ తన మొబైల్ ఓపెన్ చేసి కొన్ని పిక్స్ చూపించింది. ఆ ఫొటోస్ చూడగానే క్రిష్ షాక్ అయ్యాడు. అవి క్రిష్ రాధికతో ఉన్న పిక్స్. కార్లో సీట్ బెల్ట్ పెడుతున్నప్పుడు తీసింది. అది అయితే రాధికాకి కిస్ చేస్తున్నట్టు తీశారు. షాపింగ్ మాల్లో ఆమె dress back side zip close చేస్తున్నప్పుడు తీసినవి, ఇంకా రాధిక పడబోతే పట్టుకున్నవి, ఇంకా కొన్ని పిక్స్ ఉన్నాయి. అందులో రాధిక ఫేస్ కనిపించడం లేదు, కొన్ని వాటిలోనే కనిపిస్తుంది. రాధిక ఫేస్ కనిపించిన పిక్స్ చూపించి క్రిష్పై కంప్లైంట్ ఇచ్చింది. ఇవి నీకు ఎక్కడివి అని షాకింగ్గా అడిగాడు. మనసుంటే మార్గాలు చాలా ఉన్నాయి క్రిష్. నీపై ఆ రాధికపై ఎప్పుడైతే నాకు అనుమానం వచ్చిందో అప్పుడే మీ వెనక ఒక మనిషిని పెట్టాను. మీరు ఏం చేస్తున్నా నాకు pic to pin to pin తెలిసేలా అంది నవ్వుతూ. బాస్టర్డ్, నువ్వు కనుక ఇందులో రాధికని లాగితే నిన్ను చంపేస్తాను అని అరిచాడు. ఓ, ఎందుకంత ఆవేశం క్రిష్? నువ్వు నేను చెప్పినట్టు వింటే ఆ రాధిక గురించి బయటకు రాదు అంది. ఏం చెయ్యాలి అని అడిగాడు అనుమానంగా. ఏం లేదు, నువ్వు జైల్లో నుండి బయటకు రాకుండా నువ్వు చేసింది తప్పు అని కోర్టులో ఒప్పుకో. తర్వాత నాకు విడాకులు, భరణం కింద నీ వాటా ఆస్తి ఇస్తే సరిపోతుంది అంది సింపుల్గా. నో, నేను ఒప్పుకోను అన్నాడు కోపంగా. ఓకే, షాపింగ్ మాల్లో రొమాన్స్ చేస్తున్నట్టు జస్ట్ చేస్తున్నట్టు ఉన్న ఈ పిక్స్, ఎందుకంటే నువ్వు ఆ పని చెయ్యలేవు కదా అని వెటకారంగా అని కారులో కిస్ కిస్ చేస్తున్నట్టు ఉన్న పిక్. అబ్బా, నిజంగా నువ్వు కిస్ చేస్తున్నట్టు భలే ఇచ్చింది ఆ రాధిక ఎక్స్ప్రెషన్ అంది ఒక్కో ఫోటో చూస్తూ. ఇవన్నీ మీడియాకి వెళ్తాయి, నీ పరువుతో పాటు దాని పరువు కూడా పోతుంది. అసలే అది మిడిల్ మిడిల్ క్లాస్ నుండి వచ్చింది. అది కష్టపడితే కానీ తన చెల్లి తమ్ముడు చదువుకోలేరు, ఇంట్లో గడవదు. అలాంటి వారికి ఈ మ్యాటర్ తెలిస్తే ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు. చెప్పు, నేను చెప్పిన దానికి ఓకేనా అంది నవ్వుతూ. క్రిష్ నిమిషం పాటు ఆలోచించుకొని దీర్ఘంగా శ్వాస వదిలి, నువ్వు చెప్పిన దానికి నాకు ఓకే, కానీ రాధిక గురించి బయటికి రాకూడదు అన్నాడు సీరియస్గా. గుడ్ డిసిషన్ తీసుకున్నావు క్రిష్, రెడీగా ఉండు, కోర్టులో కలుద్దాం అని వెళ్ళిపోయింది. అమూల్య వెళ్ళిన తర్వాత విజయ్ గారు లాయర్ని తీసుకుని వచ్చారు క్రిష్ని బెయిల్పై విడుదల చేయడానికి. పోలీస్ ఆఫీసర్ అంతా చెక్ చేసి క్రిష్ని వదిలి పెట్టమని ఆదేశించాడు. కానీ క్రిష్ రాను అని చెప్పేసరికి విజయ్ గారు షాక్ అయ్యారు. ఏంటి క్రిష్ నువ్వనేది, బెయిల్ తెస్తే రానంటున్నావు ఏంటి అని అడిగారు విజయ్ గారు. నేను అమూల్యని మోసం చే చేశాను డాడ్, నాకు ఈ శిక్ష పడాల్సిందే, కోర్టులో చూసుకుందాం అని ఆయనకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు క్రిష్. నిరాశగా ఇంటికి వచ్చిన ఆయనకి రాజేశ్వరి ఏడుస్తూ కనిపించింది. ఏమైంది కరుణాకర్, అభయ్కి ఎలా ఉంది అని అడిగారు. అభయ్కి ఒక కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది బావా, ఇంకా ఫేస్ కూడా కాలిపోయింది. వాడి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి క్రిష్ని ఇంటికి తీసుకురాలేదా అని అడిగారు. అక్కడ జరిగిందంతా చెప్పారు. వాడు అలాంటి వాడు కాదు కదా, అలాంటి పనులు చేయడం ఏంటి బావా? ఏమో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని గంగ వెళ్తూ నైని అమూల్యని పిలుచుకురా అన్నాడు. సార్, అమూల్య లేరు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయారు. ఏంటి, మనెవరికీ చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోతుంది అని సీరియస్ అయ్యారు. తెలీదు సార్ అని కాసేపు ఆగి, సార్ అమ్మగారు విక్రమ్ బాబుని కలవరిస్తున్నారు అన్నాడు. విక్రమ్ కాశ్మీర్ నుండి ఇంకా రాకపోవడం ఏంటి, షూట్ టెన్ డేస్ పడుతుంది అని చెప్పాడు, ఈ పాటికి రావాలి కదా అన్నారు. ఇంతలో బయట కారు ఆగిన సౌండ్కి తలెత్తి చూస్తే విక్రమ్ లోపలికి వస్తూ కనిపించాడు. అక్కడున్న విజయ్ గారిని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే, విక్రమ్ బాబు అమ్మగారు మిమ్మల్ని కలవరిస్తున్నారు, ఆరోగ్యం బాలేదు అని గంగ చెప్పడంతో తన రూమ్కి వెళ్ళేవాడు ఆవిడ రూమ్కి వెళ్ళాడు. బెడ్డుపై పడుకొని ఉన్న ఆవిడ విక్రమ్ను చూసి విక్రమ్ అంటూ లేస్తుంటే, నాయనమ్మ రిలాక్స్ అవ్వు అని పట్టుకొని సరిగ్గా కూర్చోబెట్టాడు. విక్రమ్, నీ తమ్ముడు ఏ తప్పు చెయ్యడురా, వాడిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలియడం లేదు అని ఏడుస్తుంటే, ప్లీజ్ నాయనమ్మ నువ్వు ఏడవకు, వాడికి ఏం కాదు, నేను బయటికి తీసుకొస్తాను అన్నాడు. నిజంగానా అని సంతోషంగా అడిగారు. ఎప్పుడూ కృష్ణని తమ్ముడిగా ఫీల్ అవ్వలేదు, కృష్ణ నీడను కూడా తనపై పడనివ్వలేదు విక్రమ్. అందుకే ఆవిడ నమ్మలేకపోతున్నారు. ప్రామిస్ నాయనమ్మ, వాడిని నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను అని అసలైన వాళ్ళని లోపలేస్తాను అనుకున్నాడు మనసులో. నాయనమ్మ ఆ విషయాలు నాకు వదిలేసి నువ్వు రెస్ట్ తీసుకో అని లేచి వెళ్తుంటే విక్రమ్ చేతిని పట్టుకొని, అభినయ ఎక్కడా, తను నీతో రాలేదా, వస్తే నా దగ్గరికి వస్తుంది కదా అన్నారు. అభినయ అది అది ఆ తను వాళ్ళ నాయనమ్మని చూసి వస్తాను అని వెళ్ళింది, తనని అక్కడ డ్రాప్ చేసి ఇలా వచ్చాను అన్నాడు తడబడుతూ. వెంటనే తీసుకొచ్చే విక్రమ్, వాళ్ళ పిన్ని మంచిది కాదు, అభినయ అక్కడ ఉన్నది అంటే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. సరే నాయనమ్మ నేను తీసుకొస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని ఫాస్ట్గా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. తన రూమ్కి వెళ్ళగానే అభినయ జ్ఞాపకాలు అతన్ని చుట్టుముట్టాయి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఆమె వాడే వస్తువులు తాకుతూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నాడు. నీకు నాకు మధ్య ఈ దూరానికి కారణం అయిన వాళ్ళని వదిలిపెట్టను అభినయ అనుకున్నాడు. ఫ్రెష్ అయి వచ్చి క్రిష్ చెప్పిన దాని గురించి చాలా సమయం ఆలోచించి తను చేయాల్సిన ప్లాన్ రెడీ చేసుకుని డేవిడ్కి కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేసిన వెంటనే అభినయ గురించి ఏదైనా క్లూ దొరికిందా అని అడిగాడు. సార్, ఆ ఏరియాలో సెర్చ్ చేస్తున్నాం, అక్కడ ఏ సీసీ కెమెరాస్ లేకపోవడంతో ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. మేడం మిస్ అయిన ప్లేస్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక కెమెరా ఉంది, అది ఆ ఏరియాలో ఉన్న షాప్ది. డేట్ చెక్ చేసి మీకు ఫుటేజ్ పంపిస్తాను, మీరు చెక్ చేయండి అన్నాడు.
ఓకే అని కాల్ కట్ చేసి మొబైల్లో ఉన్న అభినయ పిక్స్ చూసుకుంటూ డేవిడ్ పంపే ఫుటేజ్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
మరి విక్రమ్ అభినయని, క్రిష్ని కాపాడగలుగుతాడా? తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.